మా నాన్న ఆడుకోనివ్వట్లేదు అంటూ ఓ ఐదేళ్ల బుడ్డోడు తన తండ్రిపై పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వెళ్లాడు. ఎంపీలోని దార్కోకి చెందిన హొస్నైన్ మా నాన్న నన్ను నదిలో స్నానం చేసేందుకు పంపట్లేదు, ఆడుకోనివ్వట్లేదు, కొడుతున్నాడు అంటూ వచ్చిరాని మాటలతో ఫిర్యాదు చేశాడు. తండ్రి ఇక్బాల్ని వెంటనే జైల్లో పెట్టాలని కానిస్టేబుల్తో తెలిపాడు. అయితే కంప్లైంట్ చేసేందుకు ఆ బుడ్డోడు వాళ్ళ నాన్న ఇక్బాల్తోనే వెళ్లడం గమనార్హం.
कुर्सी में बैठ जाओ अच्छे से, पहले कुर्सी में बैठो पहले। क्या नाम है तुम्हारा? हाँ? क्या नाम है?
हसनैन।
हसनैन। तो इकबाल भाई को बंद कर दूं? इकबाल भाई कौन है? इकबाल कौन है?
ये
हाँ।
ये अभी करते ये।
तो तुमको मारा है इसने?
हाँ।
क्या बोला उसने?
बोला है कि तुम मेरे बच्चे, फिर मैंने को बोला कि हमने वही करके।
ठीक है, मैं उसको बंद करूंगा, ठीक है, चलो।
हसनैन नाम है ना? ठीक है, तेरी रिपोर्ट लिख लेना।
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.